ఫార్మా కాలేజ్ స్టూడెంట్ అంజలి ఆత్మహత్య యత్నం ఘటనను పక్కదారి పట్టించే ప్రయత్నం జరుగుతుందని పార్లమెంట్ మాజీ సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి బార్గానీ భరత్ రామ్ ఆరోపించారు ఈ వ్యవహారంలో ప్రభుత్వ వైఫల్యం కట్టొచ్చినట్లు కనిపిస్తుందన్నారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలపై వేధింపులు మానభంగాలు జరుగుతున్నాయని ఆయన నిర్లక్ష్యంగానే వ్యవహరిస్తుందని అన్నారు కూటమి ప్రభుత్వంలో విచ్చలి విడితనం పెరిగిపోయిందన్నారు స్థానిక మోరంపుడి రోడ్డులోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిటీ కార్యాలయంలో మాజీ ఎంపీ భరత్ రామ్ మీడియా సమావేశంలో మా గడిచిన రోజులుగా రాజమండ్రి అట్టుడికి పోతుందన్నారు రాజమండ్రిలో వరుసగా దారుణమైన విచ్చలవిడిగా జరుగుతున్నాయన్నారు ప్రభుత్వం ఏం చేస్తుందని భరత్ ప్రశ్నించారు ఒక పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి కేసులో మంత్రి లోకేష్ బాధ్యత రహితంగా ట్వీట్ చేయడం దారుణమని భరత్ పేర్కొన్నారు పోస్ట్ మార్టం రిపోర్టు బయటకు రాకుండానే యాక్సిడెంట్ అని ఎలా నిర్ధారించారని ఇది బాధ్యత రహితం కాదా అని భారత్ ప్రశ్నించారు ఇది హత్యాని రైస్తవ సంఘాలు ఘోషిస్తున్నాయన్నారు జిల్లా కలెక్టర్కి వినతి మద్యం ఇసుక భూ కబ్జాలు అంజలి ఘటన తదితర అంశాలపై చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ని మాజీ ఎంపీ భరత్ రామ్ కోరారు ఈ మేరకు వినతి పత్రం సమర్పించారు ముఖ్యంగా గవర్నమెంట్ యొక్క వైఫల్యము ఎంత కొట్టొచ్చినట్టు కనబడుతుందంటే సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారు కొడుకు ఆయన రాష్ట్రానికి ఒక మంత్రి కింద వ్యవహరిస్తూ ఒక గౌరవమైన బాధ్యతల్లో వ్యవహరిస్తూ ఆయన ట్వీట్ చేశాడండి నారా లోకేష్ గారి ట్వీట్ ఏంటంటే పాస్టర్ ప్రవీణ్ గారికి హఠాన్ మరణానికి దిగ్భ్రాంతి గురి చేసింది వారి ఆత్మక శాంతి కలగాలని ప్రార్థిస్తూ కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సాను సంతాపము తెలియజేస్తున్నాను పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో రోడ్డు ప్రమాదంగా గుర్తించారు అసలు ఎట్లాగా మీరు ఇంత బాధ్యత రహితంగా బాధ్యత లేకోకుండా ఏ రకంగా మీరు ఈ ట్వీట్ చేస్తారని అడుగుతున్నా అంటే నాకు అర్థం కావాల అసలు పోలీస్ డిపార్ట్మెంట్ ప్రాథమిక నివేదిక ఎక్కడిచ్చారు అంటే ఏ రకంగా ఇవ్వాలి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వకోకుండా ఇంకా వాళ్ళు అనౌన్స్ చేయకోకుండా అది యాక్సిడెంట్ ఆ హత్య అనేది మీరు ఏ రకంగా ట్వీట్ చేస్తారు అంటే మీరు ప్రభుత్వం యొక్క వైఫల్యాన్ని కప్పిపుచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారా అని అడుగుతూ ఉన్నారు మొన్న ఫార్మసిస్ట్ ఫోర్త్ ఇయర్ చదువుతున్న పాప అంజలి అంజలి సిక్స్త్ ఆమె ఫైనల్ ఇయర్ చదువుతున్న పాప ఆమె సూసైడ్ చేసుకున్నది ఎందుకు చేసుకున్నది ఏ కారణంతో చేసుకున్నది మొత్తము ఇక్కడ సూసైడ్ నోట్లో మొత్తం క్లియర్ కట్గా ఆ అమ్మాయి రాసుకుంది రాసుకుని ఇట్లా జరిగింది నాలాగా వేరే అమ్మాయికి ఎవరికి కూడా జరగకూడదు అని ఈ పలానా ఈ దీపక్ అనే ఏజీఎం కిందన బొలినేని హాస్పిటల్లో కింగ్స్ హాస్పిటల్లో అతను ఉద్యోగం చేస్తున్న వ్యక్తి అతను ట్రాక్ రికార్డ్ కూడా చాలా బ్యాడ్గా ఉందని కూడా తెలుస్తూ ఉంది మరి అతను ఇలా ఈ రకంగా నన్ను టార్చర్ పెట్టాడు ఇంకా అమ్మాయిని కొట్టిన ఫొటోస్ కూడా ఉన్నాయి అవి కూడా త్వరలో న్యాయం జరగకపోతే ఇవన్నీ కూడా రిలీజ్ చేస్తాం అమ్మాయి కొట్టిన ఫోటోలు అమ్మాయిని కొట్టిన ఫోటోలు మొత్తం అంతా కూడా వాపులతో ఉన్న ఫొటోస్ ఇవన్నీ కూడా కనబడతా ఉన్నాయి నేను ఒక్క అంశం చెప్తా ఉన్నా ఇవాళ తల్లిదండ్రులు ఇద్దరినీ కూడా ఇక్కడ కూర్చోబెట్టుకుని నేను ప్రెస్ మీట్ పెడుతున్నాను అంటే అసలు గవర్నమెంట్ వైఫల్యం కింద కనబడుతుందా లేదా అని అడుగుతున్నాను అసలు తల్లిదండ్రులు ఒకవేళ న్యాయం జరిగితే నా దగ్గరికి ఎందుకు వస్తారండి